కలం యుద్ధం చేస్తుంది. రాతలు రాసే సాధనమే కాదు, యుద్ధం చేసే ఆయుధం కలం. కలం చిత్రకారుడై రూపాంతరాలలో చరిస్తున్న దురంతాల అంతర్రూపాలను జీవితం కాన్వాసుపై చిత్రిస్తుంది. నిత్య నూతనంగా చూపరులను ఆకర్షిస్తూనే చూస్తున్న కళ్ళను వర్షింపజేస్తుంది. కళ్ళలో కారణాల నిప్పులను చెరిగి యుద్ధానికి సన్నద్ధం చేస్తుంది. కలం శిల్పిగా మారి చలనరహితమైన బండరాళ్లను ఆలోచన మెదళ్లతో, ఆవేదన హృదయాలతో, ఆయుధాలు పట్టిన హస్తాలతో ముమ్మూర్తుల సైనికులుగా మలచి చైతన్యం ఊపిరిలూది రణ నినాదం చేస్తుంది. కలం శ్రామికుడై దౌర్జన్యాల కేకరణ్యాలు నరికి ప్రగతికి బాటలు వేస్తుంది. కలం కార్మికుడై కార్ఖానాల ప్రపంచంలో కష్టాల కొలిమిలో కాలుతున్న ఇనుప ముక్కల జనాన్ని సమాలోచన సమ్మెటలతో ఒత్తి కత్తులుగా మలచి సానబడుతుంది. కలం కర్షకుడై వందలాది ఎకరాల నేలను వేలాది నాగళ్లకు సొంతమయ్యేదాకా పంతం పట్టమని నొక్కు ముక్కకి నచ్చజెబుతుంది. కలం చిత్రకారుడై, శిల్పై, శ్రామికుడై, కర్షకుడై, కార్మికుడై జనం మధ్య సంచరిస్తూనే ఉంటుంది. అక్షరాల అనుబాంబులతో భావ విప్లవ సైనికులుగా మలుస్తుంది. కలం అన్యాయం మీద అవిశ్రాంత యుద్ధం ప్రకటిస్తుంది. అవును, అక్షరాల సాక్షిగా కలం యుద్ధం చేస్తుంది. నమస్కారం.